ఈ నెల 30వ తారీఖు నుండి వచ్చే నెల 7వ తారీఖు వరకు జరిగే రోజులను వసంత రాత్రులు అంటారు. ఈ వసంత రాత్రుల్లో శ్రీ భగత్ సేవా సమాజ్ వారు ఉగాది పండుగను మొదలుకొని శ్రీరామనవమి వరకు అనునిత్యం సీతారామ సమేత లక్ష్మణ స్వామి వాళ్లకు పంచామృత అభిషేకం, అర్చన మరియు మహామంగళ హారతులు, తదుపరి ఆంజనేయ స్వామి వారికి సింధుర అర్చన, తదుపరి భక్తులందరికీ ప్రసాద వితరణ మొదలు కార్యక్రమాలు అన్ని జరుపుచున్నారు. ఈ వసంతరాత్రులకు ప్రతినిత్యం సాయంత్రం 7 గంటలకు సీతారామ సమేత లక్ష్మణ స్వామి వార్లకు ముంజల సేవ నిర్వహించబడును. కావున భక్తులందరూ పాల్గొనేవారు భగత్ సేవా సమితి వారిని సంప్రదించవాలని కోరుతున్నారు.
జై శ్రీరామ్. భక్త మహాశయులు అందరికీ ముందస్తు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున తెలియజేయుచున్నాము. ఈ సంవత్సరం తెలుగువారికి ముఖ్యమైన పండగ అంటే ఉగాది పండుగ. తెలుగువారికి ఈ ఉగాది పండుగ మొదలుకొని మిగతా పండుగలన్నీ ఈ నెల 30/3/2025 నుంచే ప్రారంభమగును. అనగా చైత్రశుద్ధ పాడ్యమి మొదలుకొను చైత్రశుద్ధ నవమి వరకు, అనగా 30/3/2025 నుంచి 6/4/2025 ఆదివారం వరకు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ 8 రోజులు వసంత నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నాము. అందులో భక్తులు ఎవరైనాను ఈ పూజలలో పాల్గొనదలిచిన వారు ఆఫీసు నుండి మీ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ ఉగాది సందర్భంగా సాయంత్రం 5 గంటలకు కార్తికేయ శర్మ గారిచే, యాదవల్లి కార్తికేయ శర్మ గారిచే పంచాంగ శ్రవణం కూడా ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తులందరూ ఇది గమనించవలసిందిగా కోరుచున్నాము. ఈ ఉగాది పండుగ రోజు ముఖ్యంగా పంచాంగ శ్రవణము మరియు ఉగాది పచ్చడి, ఈ రెండు ప్రతి ఒక్క భక్తులు ఖచ్చితంగా ఉగాది పచ్చడిని సేవించి మరియు ఆ రోజు పంచాంగ శ్రవణము కూడా వింటే కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుందని పురాణాలు చెప్పి ఉన్నారు. కావున భక్తాదులందరూ ఇది గమనించి ఆ రోజు ఖచ్చితంగా ఇది పాటించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముందస్తు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయం నందు ఈ నెల 30వ తేదీ నుంచి ఏప్రిల్ 7వ తేదీ వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును.
ఈ వసంత నవరాత్రుల ఉత్సవాల్లో ప్రతినిత్యము ఉదయం స్వామివారికి పంచామృత విధాన అభిషేకము, అర్చనలతో పాటు సాయంత్రం ఊంజల సేవ కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ఈ వసంత నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ఆ స్వామివారిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. అదేవిధంగా ఈ వసంత నవరాత్రి పూజలో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే ఆఫీసర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రేపు 30వ తేదీ జరుగు ఉగాదిని పురస్కరించుకొని ఈ ఆలయంలో విశేష అలంకరణలతో స్వామివారిని ఏర్పాటు చేయడమైనది. కావున ఆ పవిత్రమైన రోజున స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నూతన సంవత్సరం సందర్భంగా సాయంత్రం 5 గంటలకు యాదవల్లి కార్తికేయ శర్మ గారి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఈ పంచాంగ శ్రవణాన్ని విని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.